డాక్టర్ బాగా చదివిన డాక్టర్ కూడా బాగా పేరు వస్తుంది. కొంతమంది అందరూ బాగుంటారు. టైం అది కావాలి.
Hello, hello, good evening everyone.
ఎన్ని ఎక్కువ ఉంటుంది?
Hello, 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 good evening everyone. Welcome to Chakri shortcuts. ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఎన్టీపీసీకి? ఈరోజు మీరు తమ్నైల్లో చూసారు కదా. ఈరోజు మనం NTPC CBT 1 marks weightage, okay, topic wise maths reasoning అనేది మనం డిస్కస్ చేద్దాం. టాపిక్ వైజ్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, సో that మనకి ఏ టాపిక్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలనేది మీకు తెలుస్తుంది. సో చూద్దాం. సో నార్మల్గా మనకు తెలుసు ఎన్టీపీసీ CBT 1కి సో టోటల్గా మనం రాసేది వచ్చేసి 100 క్వశ్చన్స్ 100 మార్క్స్. ఇక్కడ చూడండి, సో మ్యాథ్స్ వచ్చేసి 30 questions, reasoning 30, GK 40 questions 40 marks. ఎక్కువ వెయిటేజ్ వచ్చేసి జీకేలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మ్యాథ్స్ రీజనింగ్ సేమ్ వెయిటేజ్ ఉందన్నమాట. మ్యాథ్స్కి 30 మార్క్స్, రీజనింగ్కి 30 మార్క్స్. సో టోటల్ మీకు టైం వచ్చేసి 90 మినిట్స్. సో మీకు తెలిసిందే నెగటివ్ మార్క్ 1/3 ఉందన్నమాట. సో ఇప్పుడు ఇన్డెప్త్గా మనం maths reasoning already GK GS గురించి నేను మీకు ఒక వీడియో చేశాను, మా టాపిక్ వైజ్ ఇన్డెప్త్గా చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో జిఎస్లో ఏ టాపిక్స్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలని మీకు ఐడియా వస్తుంది. సో వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను ఇప్పుడు మ్యాథ్స్ రీజనింగ్ సపరేట్గా చెప్తున్నాను. సో ఇక్కడ మ్యాథ్స్ రీజనింగ్ మీరు వచ్చేసి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది ఈ టాపిక్ వైజ్ చూద్దాం. సో ఇక్కడ మ్యాథ్స్కి వస్తే 30 మార్క్స్. సో ఇందులో మీరు ఓవరాల్గా గమనిస్తే ఎక్కువ వెయిటేజ్ దేనిపైన వచ్చిందంటే నెంబర్ సిస్టమ్ పైన వచ్చింది.
Okay, number system పైన ఎక్కువ వెయిటేజ్ వచ్చిందండి, 5 to 6 marks. Okay, so next ఇక్కడ చూద్దాం. ఇక్కడ డేటా ఇంటర్ప్రిటేషన్ వచ్చేసి 1 to 2 marks, area and volume 1 to 2 marks, simple interest, compound interest 2 to 3 marks, time and distance 2 to 3 marks, time and work 2 to 3 marks, ratio and proportion 2 to 3 marks, profit and loss 1 to 2 marks, percentages 2 to 3 marks, averages 2 to 3 marks. Next HCF and LCM 3 to 4 marks, simplification 2 to 3 marks, mixture and alligation 1 to 2 marks, mensuration 2 to 3 marks, trigonometry 2 to 3 marks, algebra 1 to 2 marks, geometry 1 to 2 marks. ఇవి వచ్చేసి ప్రీవియస్ ఇయర్స్ NTPC మనం అబ్జర్వ్ చేసి నోట్ డౌన్ చేసుకున్నాం. పర్టికులర్గా పేపర్ వైజ్ మనం అనాలిసిస్ చేసి టాపిక్ వైజ్ డివైడ్ చేయడం జరిగింది. సో మీకు ఈ వెయిటేజ్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది ఏ టాపిక్కి ఎక్కువ ప్రిపేర్ అవ్వాలి అనేసి. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ నేను మీకు చూపించేది ఏంటంటే టెస్ట్ సిరీస్. సో చాలామంది బాగా ప్రిపేర్ అయి ఉంటారని అనుకుంటారు, కానీ యాక్చువల్గా మీరు ఎగ్జామ్ రాస్తే కానీ మీకు తెలియదు అనమాట. ఎందుకంటే మీకు 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉన్నాయి కాబట్టి. సో మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. థియరీ పార్ట్ అయినా కూడా నెక్స్ట్ ఇక్కడ మ్యాథ్స్ రీజనింగ్ కూడా ఎంత ప్రాక్టీస్ చేయాలన్నమాట. మీకు ఉండేది 90 మినిట్స్. థియరీ పార్ట్కి అయితే మీకు డైరెక్ట్ ఆన్సర్ తెలిస్తే పెట్టేస్తారు, కానీ ఇక్కడ మనం ఎక్కడైనా రీజనింగ్ విషయంలో ఎక్కడైనా లాజిక్ మనం మిస్ అయితే ఆ పజిల్లో కానివ్వండి, నెక్స్ట్ ఆ డేటా ఇంటర్ప్రిటేషన్లో మిస్ అయింది అనుకోండి ఏదైనా వాల్యూ, సో మనకి రాంగ్ వస్తాయి అనమాట. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. సో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ బ్యాచ్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో యాక్చువల్గా ఈ కోర్స్ మీకు 1000 రూపీస్కి ఉండేది, ఇప్పుడు మీకు 500కే వస్తుందన్నమాట. ఈ ఇయర్ ఎండింగ్ ఆఫర్ అనేసి 500కే టెస్ట్ సిరీస్ పెట్టడం జరిగింది. సో NTPC prepare అయ్యే వాళ్ళు, అలాగే గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా మీకు యూజ్ అవుతుంది. సో మీ ప్రిపరేషన్ మీరు బిగినర్లో ఉన్నా, లేదా నెక్స్ట్ మీరు ఆల్రెడీ రన్నింగ్లో చదువుతున్నా, లేదంటే మీరు కంప్లీట్ అయిపోయినా కూడా మీకు ఈ టెస్ట్ సిరీస్ చాలా యూజ్ అవుతుంది. కంప్లీట్ అయిన వాళ్ళు మీకు మ్యాక్సిమం ఇప్పటి నుంచి చూసుకుంటే మీకు 80 to 100 days అనేది మీకు టైం ఉంది కాబట్టి మీరు డైలీ ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ 100 టెస్ట్ ఉన్నాయి. సో ఇందులో హైలైట్స్ ఏంటంటే Telugu medium and English medium both లాంగ్వేజెస్లో మీకు క్వశ్చన్ ఉంటుంది, అలాగే మీకు సొల్యూషన్ కూడా ఉంటుంది అనమాట. ఓకే, అంటే ఇక్కడ మీకు ఇమేజ్ రూపంలో ఉంటుంది సొల్యూషన్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మాకు ఓన్లీ రీజనింగ్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఓన్లీ రీజనింగ్ క్లాసెస్ మీకు 800లో యాప్లో అవైలబుల్ ఉంటుంది, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే సేమ్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ ప్రతి టాపిక్ వైజ్ కూడా మీకు టాపిక్స్ నీట్గా క్లియర్గా ప్రతి టాపిక్ కవర్ అవ్వడం జరిగిందనమాట. ఇది మీకు గ్రూప్ డీకైనా ఎన్టీపీసీకైనా ఆల్ రైల్వేస్కి మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా బెనిఫిట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ మ్యాథ్స్, ఓన్లీ మ్యాథ్స్ అండి. మాకు రీజనింగ్ బాగొచ్చు, ఇంకా మ్యాథ్స్ మాకు డౌట్ అండి అనుకుంటే మీరు మ్యాథ్స్ అనేది మీరు కోర్స్ తీసుకోవచ్చు. ఓన్లీ మ్యాథ్స్ 800 రూపీస్కి మీకు యాప్లో ఉంటుంది. సో ఇక్కడ వ్యాలిడిటీ 9 మంత్స్ ఇస్తారు. సో మీకు ఎన్టీపీసీకి గ్రూప్ డికి రెండింటికి మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే maths reasoning both live class అనమాట. ఇక్కడ ప్రజెంట్ రన్నింగ్లో ఉంది ఈ బ్యాచ్. సో ఈ బ్యాచ్ అనేది ఫిబ్రవరికి అయిపోతుంది. సో నెక్స్ట్ మళ్ళీ బ్యాచ్ అనేది బిగిన్ అవుతుంది. ఇప్పుడు మీరు దీనిలో జాయిన్ అయినా కూడా రికార్డ్ క్లాసెస్ ఉంటాయి, అదే లైవ్ క్లాసెస్ డైలీ జరుగుతుంటాయి అనమాట. సో ఇది కూడా మీకు ఇప్పుడు కేవలం 550 are 500 ఆ రేంజ్లోనే ఉందన్నమాట. ఇయర్ ఎండింగ్ ఆఫర్ అని ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇది యూటిలైజ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం రీజనింగ్ విషయానికి వస్తే సో 30 మార్క్స్. సో ఇక్కడ 30 మార్క్స్లో ఇక్కడ ఏది ఎక్కువ వెయిటేజ్ ఉందంటే ఆర్గ్యుమెంట్ అండ్ అజంప్షన్కి ఎక్కువ వెయిటేజ్ ఉంది. యాక్చువల్గా రీజనింగ్ ఏంటంటే ఒకసారి పజిల్స్ ఎక్కువ వస్తాయి, ఒకసారి ఆర్గ్యుమెంట్ అజంప్షన్స్ ఎక్కువ వస్తాయి, ఓకే, కొన్ని సీటింగ్ అరేంజ్మెంట్స్ ఎక్కువ వస్తాయి, అలా చేంజెస్ అవుతూ ఉంటుంది అనమాట ప్రతి షిఫ్ట్కి కూడా. సో ఇక్కడ మీకు కంపారిజన్ చేస్తే ఓవరాల్గా సీటింగ్ అరేంజ్మెంట్స్కి 2 to 3 marks, syllogism 1 to 2 marks, blood relation 2 to 3 marks, puzzles 1 to 2 marks, mathematical operations 2 to 3 marks, argument and assumption 3 to 4 marks, coding decoding 2 to 3 marks, data sufficiency 2 to 3 marks, order and ranking 1 to 2 marks. ఇక్కడ చూడండి, alpha numeric series 1 to 2 marks, directions 1 to 2 marks, mirror water image 2 to 3 marks, odd one out 2 to 3 marks, calendar clock 1 to 2 marks, Venn diagram 1 to 2 marks. So ఇక్కడ మీరు ఈ వెయిటేజ్ చూసిన ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వండి. సో మనం ఇప్పుడు ఎన్టీపీసీకి సంబంధించిన టాపిక్ వైజ్ మార్క్స్ అనేది డిస్కస్ చేయడం జరిగింది. సో మ్యాథ్స్ అలాగే రీజనింగ్. నెక్స్ట్ మీకు జీకే జనరల్ అవేర్నెస్ వచ్చేసి నేను మీకు ఆల్రెడీ వీడియో చేశాను, మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అది కూడా చూసేయండి. చూసిన తర్వాత మీకు ఇప్పటి నుంచి ఎన్ని డేస్ ఉంది ఎగ్జామ్, అది ఇంకా డేట్ అనేది రాలేదు కాబట్టి మీకు అప్రాక్సిమేట్గా 80 to 100 days అనేది ఉండడం జరుగుతుంది. సో ఎవ్రీ డే అంటే రేపు కూడా మీకు అయిపోతే నెక్స్ట్ ఇంకా జనవరి 1 నుంచి మీరు చాలా క్రూషియల్గా అలాగే ప్రతి ఒక్క మినిట్ కూడా మీరు ఇంపార్టెంట్ అని భావించి చదివి మీరు బాగా ప్రాక్టీస్ చేశారంటే మీకు మంచి స్కోరింగ్ అనేది మీరు సాధిస్తారు. అలాగే ఈ మీరు అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు చేసుకోండి. ఓకే, సో న్యూగా ఛానల్ పెట్టడం జరిగింది కాబట్టి మీ అందరి సపోర్ట్, మేము ఇంత కష్టపడి సో టోటల్గా 6 to 7 hours పట్టింది ఇలా అన్నీ ఎందులో నుంచి ఏమొచ్చాయి అని టాపిక్ వైజ్ లిస్ట్ అవుట్ చేయడానికి జస్ట్ మీరు చేయాల్సింది ఒక చిన్న లైక్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఈ కోర్సెస్ని పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే యాక్చువల్గా హాఫ్ ఆఫ్ the rate అనేది ఇయర్ ఎండింగ్ అని ఇవ్వడం జరిగింది. సో మీరు యూటిలైజ్ చేసుకోండి. Thank you so much. All the best.